Bro.
Hi hi bro.
ఏం జరుగుతుంది బ్రో? ఏం చేస్తుంది కవితక్క?
కవితక్క నిన్న అమెరికా నుంచి రాగానే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో వారు ప్రెస్ మీట్ పెట్టి లెటర్కు 2 వారాల కింద నేనే రాసిన, పార్టీ వరంగల్ సభలో వీరు సరిగ్గా మాట్లాడలేదు అని చెప్పేసి పార్టీలోనే పార్టీ సభ్యులు మా డాడీ దేవుడు డాడీ పక్కన ఉండేటోళ్ళందరూ కూడా పార్టీని ఖరాబ్ చేస్తున్నారు, పార్టీని అంతర్గత విభేదాలు తీసుకొస్తున్నారు అని చెప్పేసి కవిత గారు మాట్లాడడం గమనార్హం. ఎందుకంటే గతంలో చూసుకుంటే గిట్ట రమ్యారావు గారు కూడా అదే మాట మాట్లాడారు. కేసీఆర్ గారి దగ్గర ఒక శకిని ఉన్నాడు అని చెప్పేసి గతంలో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కేసీఆర్ గారు దగ్గర ఉన్నటువంటి వారి సొంత కూతురు అయినటువంటి కవిత గారు కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడము చాలా మొత్తం రాష్ట్రం మొత్తం సంచలనంగా మారిపోయింది. వీళ్ళు ఏం చూసుకున్నా కూడా కవితక్క గారు ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు రాబోయే 2026లో డీలిమిటేషన్ ఉంది, ఇప్పుడు మహిళా బిల్లు కూడా తీసుకొస్తారు కాబట్టి మరి సీఎం అంటే ముఖ్యమంత్రి స్థాయి, ముఖ్యమంత్రి పదవి కూడా మరి మహిళలకు అవకాశం కల్పించాలి, రిజర్వేషన్ కూడా తీసుకొచ్చే విధానం గిట్ట ఉందో తెలియదు. చట్టసభలలో కంపల్సరీ 50% మహిళా బిల్లు తీసుకొస్తారు కాబట్టి దీన్ని సూచించుకొని వారు కంపల్సరీ సీఎం కావాలనే ధ్యేయంతో మా నాన్నగారు పెట్టినటువంటి పార్టీని నేనే సీఎం కావాలనే ధ్యేయంతో వారు ఇప్పటి నుంచే ఇలాంటి వ్యాఖ్యలు చేయడము, అదేవిధంగా ముందు చూపు కోసమే వారి రాజకీయ భవిష్యత్తు కోసమే ఇలాగా లేఖ రాయడం అనేది అనుకుంటున్నాం. కంపల్సరీ ఏదేమైనా కూడా ఇలా పార్టీలో మాత్రం అంతర్గత విభేదాలు చాలా వేడెక్కినాయి. మొన్న కేటీఆర్ గారు చూసుకుంటే ఈరోజు వారు ప్రెస్ మీట్లో కూడా వారి చెల్లగారి ప్రస్తావన ఒక్క విషయం కూడా తీయలేదు. ఇవాళ చూసుకుంటే మరి వారు కేసీఆర్ గారు ఇట్లా ఏపిస్తున్నారు, లేకుంటే వీరే స్వయంగా మరి పదవి కోసం నాకు పదవి నాకే రావాలి, మా నాన్నగారు పెట్టినటువంటి పదవి అని చెప్పేసి పార్టీ పెట్టినటువంటి పదవులు మాకే రావాలని చెప్పేసి ఉద్దేశంతో తీసినట్టు అని చెప్పేసి అనుకుంటున్నాం.
ఓకే బ్రో, అసలు అంటే ఇది ఏమైనా సపరేట్ అయ్యి అంటే వేరే పార్టీ సబ్ పార్టీలు పెట్టడం లాంటివి ఏమైనా జరిగే ఛాన్స్ ఉన్నాయా?
సబ్ పార్టీ లేదు, ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీలో అనేక మంది లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నారు. ఇలా కేటీఆర్ గారి వర్గం కూడా చూసుకుంటే ఇలాగా మహిళా మనులు, ఇలా బీఆర్ఎస్ టీఆర్ఎస్ వీర మహిళలు కూడా ఇలా కవితక్క గారిని విమర్శనం చేసారు కేటీఆర్ గారి టీము. అంటే వాళ్ళ పార్టీల వారికి అంతర్గతమైన విభేదాలు రావడం వల్ల పార్టీకి ఉనికి కోల్పోయే అవకాశం ఉంటుంది. ఎందుకేమన్నా ఇప్పుడు ఎందుకంటే వారు చూసుకుంటే గిట్ట మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇప్పుడు గతంలో మనం షర్మిల గారు జగన్ గారి మధ్యలో చూసుకుంటే గిట్ట వారి తండ్రి గారు అప్పుడు లేరు కాబట్టి ఇట్లా విభేదాలు జరిగాయి. ఇప్పుడు తండ్రి గారు ఉన్నారు కాబట్టి సమస్య పరిష్కారం చేస్తాడు, మా నాన్న ఉన్నప్పుడు ఏదైనా తేల్చుకోవాలనే ధ్యేయంతోనే ఇలా కవితక్క గారు ఇలాంటి లేఖ రాసి ఇలాంటి ఆరోపణలు చేస్తుందని చెప్పేసి అనుకుంటున్నాం.
ఓకే, సో ఇది ఫైనల్ అంటే లాస్ట్ అంతా మూలం అనుకుంటే ఆస్తులు అనే చెప్పవచ్చు అంటారా ఇంకేమైనా?
ఆస్తులు కూడా అనేకమైనటువంటి 1 లక్ష కోట్ల రూపాయల ఆస్తులు వాళ్ళ దగ్గర, అంతకన్నా ఎక్కువనే ఉంది తప్ప తక్కువ లేదు. ఆ ఆస్తుల పంపకాలు కానీ, అదేవిధంగా రాజకీయ లబ్ధి కానీ, పవర్ మెయిన్ ముఖ్యంగా ఎన్ని డబ్బులున్నా ఏం చేయవు, పవర్ అనేది ముఖ్యం కాబట్టి కంపల్సరీ పదవి కోసం పవర్ కోసమే. మళ్ళీ చూసుకుంటే గిట్ట గతంలో మళ్ళీ ఇప్పుడు ఉమెన్ బిల్ వచ్చిన తర్వాత మరి కేటీఆర్ గారు సతీమణి గిట్ట సీఎం చేస్తారని చెప్పేసి ముంజాగ్రత్త కొద్ది కవితక్క గారు అనుకుంటున్నారు అని చెప్పేసి ఈ రెండు కోణాలు మాత్రమే ఉంటాయి.
హ్మ్.
అయితే డబ్బులు అనేది రాజకీయం ఉన్నటువంటి భవిష్యత్తు రాజకీయాల కోసమే తప్ప వాళ్ళ దగ్గర అయితే ఎలాంటి కొట్లాట్లు ఉండవు.
హ్మ్.
ఇంతకు మించి అయితే ఉండదు కదా.
హ్మ్.
మెయిన్ ఇవే కాబట్టి దీనికోసం చూసుకుంటే గిట్ట కవితక్క గారు ముందు భవిష్యత్తు కోసం సీఎం పదవి కావాలని కోసమే ఇట్లా చేస్తుందని చెప్పేసి అనుకుంటున్నాను.
ఓకే. సో, దీని ఎనకాల అటు బీజేపీ హస్తం గాని, కాంగ్రెస్ హస్తం గాని అంటే మొన్న ఎలక్షన్‌లో కూడా బీజేపీ, కేఆర్ బీఆర్ఎస్ కలిసి పనిచేసినాయి అన్న ఒక ఇదైతే ఉంది. సో, వాటి ప్రమేయం ఏమైనా ఉందంటారా?
అంటే ఒక విషయం తెలుసుకుంటే గిట్ట మనం అయితే ఇప్పుడు మొన్న జరిగినటువంటి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ కానీ, అదేవిధంగా చూసుకుంటే గిట్ట మన టీచర్స్ ఎమ్మెల్సీలో కూడా వీళ్ళు పోటీ చేయలేదు టీఆర్ఎస్ పార్టీ.
హ్మ్.
పోటీ చేయకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఏమైందంటే బీఆర్ఎస్ ఓటర్స్ అందరూ కూడా బీజేపీ వైపు మళ్ళిన వల్ల మొత్తం సీట్లను బీజేపీ గెలిచింది.
హ్మ్.
అక్కడ పోటీ చేయడం అంత పెద్ద ఇప్పుడు రాష్ట్రంలో అధికారాన్ని చేయించినటువంటి పార్టీ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి.